వాస్తులో సరిచేసుకోవాల్సింది ఏంటంటే వాయువ్యంలో ఏదైనా లోపం ఉందా, మన ఇంట్లో వాయువ్య దిక్కులో ఏదైనా లోపం ఉందా, లేదా మన ఇంట్లో నైరుతి దిక్కులో ఏమైనా లోపం ఉందా. నైరుతి అంటే దక్షిణం మరియు పడమర కలిసిన మూల, అలాగే వాయువ్యం అంటే పడమర మరియు ఉత్తరం కలిసిన మూల. ఈ వాయువ్యంలో ఎటువంటి వీధి పోట్లు కానీ, లేదా వాయువ్యం పెరిగిన దోషం కానీ, వాయువ్యం తగ్గిన దోషం కానీ, లేదా వాయువ్యంలో ఏదైనా పెద్ద పెద్ద బరువులు ఉండి అటు నైరుతిలో బరువు లేకపోవడం కానీ, లేదా నైరుతిలో పల్లంగా ఉండి వాయువ్యం మెరకగా ఉండడం కానీ, ఇలాంటి వాయువ్య లోపం వల్ల మానసిక ఆందోళన ఉంటుంది. ఎందుకంటే వాయువ్య దిక్కు అధిపతి మనకారకుడు చంద్రుడు. చంద్రుడిలో ఎలాగైతే వృద్ధి క్షయాలు ఉంటాయో మన మనసులో కూడా అలాగే వృద్ధి క్షయాలు, అంటే ఒకప్పుడు బాగా ధైర్యంగా ఉన్నట్టు ఉండి.